హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను ఇప్పటివరకు చదివిన నవల్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా వినండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక కథలోకి వెళదాం. మీరా నవల ఆరవ భాగం, రచన మీరా లక్ష్మీ గారు. శేఖరం ఇంటికొచ్చేసరికి ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఎవరూ లేరా అని అక్కడున్న పని మనిషిని అడిగాడు శేఖరం. అందరూ ఎక్కడికో వెళ్లారని, అరుణ ఒకతి ఉందని చెప్పింది. అతను తిన్నగా వంటగది కేసి నడిచాడు. వంటగదిలో గిన్నెలు పళ్ళాల చప్పుళ్ళు వినిపిస్తున్నాయి. అరుణ అక్కడే ఉందని అటు వెళ్ళాడు. శేఖరం గుమ్మం దగ్గరికి వెళ్ళాడు. లోపల కనపడిన దృశ్యం చూసి నిప్పుసెగ తగిలిన వాడిలా ఒక్కడుగు వెనక్కి వేశాడు. కోపంతో అతని దవడలు బిగుసుకున్నాయి. ఆవేశంతో అతని చేతులు గుప్పెళ్లగా మారాయి. అతనికింత కోపం, ఆవేశం ఎప్పుడూ రాలేదని చెప్పవచ్చు. మీరా స్టవ్ మీద కూర కలియబెడుతుంది. వెనుక పాదాల సవ్వడికి తిరిగి చూసిన మీరా ఏం కంగారు పడలేదు. నిర్లక్ష్యంగా మొహం తిప్పేసుకుంది. అరుణ ఆ పక్కనే ఉన్నట్టుంది. ఏ ఏదో అంటూ అప్పుడే మీరా దగ్గరకు వచ్చింది. శేఖరం చప్పున పక్కకు తప్పుకున్నాడు. ఎంత నిర్లక్ష్యం, ఎంత ధైర్యం! రావద్దని అంత ఖచ్చితంగా చెప్పినా సిగ్గులేదన్నమాట. చిచి, ఈ మీరా వలలో అరుణ ఎలా చిక్కుకుంది? ఇది విడదీయడమెలాగా? అరుణ చెప్పదు, చెప్పినా నమ్మనని చెప్పనే చెప్పేసిందిగా. ఇలాంటి వాళ్ళకి చిన్న చిన్న మాటలతో బుద్ధి రాదు. శేఖరం మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు. అరుణతో తనిప్పుడు మామూలుగా మాట్లాడలేదు. కోపంగా కనపడితే అరుణ బాధపడుతుంది. శేఖరం వెళ్ళిన పావుగంటకి రాజేంద్ర ఇంటికి వచ్చాడు. అప్పటికి వంట పూర్తి కావచ్చింది. వదిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? రాజేంద్ర అడిగాడు. తనకు తెలియదని చెప్పింది అరుణ. తనంతా అరుణ మీద వదిలి వెళ్ళాలా? వెళ్ళిపోయినందుకు రాజేంద్రకి బాధ అనిపించింది. తనకు కాఫీ అందిస్తున్న అరుణతో అన్నాడు, ఆ అమ్మాయి చేత చేయిస్తున్నావేంటి అరుణ అని. ఎంత వద్దన్నా మీరా వినలేదన్నయ్య అంది అరుణ తలదించుకుని. మీరాని అతను అది వరకు రెండు మూడు సార్లు చూశాడంతే. శేఖరం ఎప్పుడో పొద్దుపోయి వచ్చి పడుకున్నాడు. రమేష్ రత్నలతో కుసుమ మాట ఎలా ఉన్నా అరుణకి బాగా కాలక్షేపం అవుతుంది. రమేష్కి రత్నకి నీళ్లు పోసి పౌడరద్ది బట్టలేసి తలదువ్వి ముస్తాబు చేస్తే అప్పుడు కుసుమ ముద్దుగా ముచ్చటగా వాళ్ళకి పాలు పట్టిస్తుంది. శేఖరాన్ని వాళ్ళు కొత్తగా చూస్తారు. అతని ఇంట్లో ఉండేది చాలా తక్కువ. ఉన్న కాసేపట్లో చాలా భాగం అతని గదిలోనే ఉంటాడు. ఒకరోజు అరుణ వాళ్ళిద్దరినీ శేఖరం గదిలోకి తీసుకొచ్చింది. అతను దగ్గరికి రమ్మన్నా వాళ్ళు కొత్తగా చూస్తూ దూరంగానే ఉండిపోయారు. శేఖరానికి రమేష్ని రత్నని దగ్గరుంచుకుందామని చెప్పాలని రాజేంద్ర ఎంత ప్రయత్నించినా ఎలా చెప్పాలో తెలియక ఊరుకుండిపోయాడు. ఆ సాయంత్రం శేఖరం వస్తూ చాక్లెట్లు, ఇద్దరికీ బొమ్మలు తీసుకొచ్చాడు. అరుణని తీసుకెళ్ళి ఇమ్మన్నాడు. అలా ఎందుకు, వాళ్ళనే ఇక్కడికి తీసుకువస్తాను అని అరుణ వాళ్ళని శేఖరం దగ్గరికి తీసుకువచ్చింది. వాళ్ళు మొదట కాస్త సిగ్గుపడి కొత్తగా దూరంగా ఉన్న శేఖరం ఒకటి రెండుసార్లు పిలిచేసరికి వచ్చి తీసుకున్నారు. ఆ తర్వాత అక్కడే కాసేపు ఆడుకున్నారు. తర్వాత కుసుమ, ఈ బొమ్మలెక్కడివి, చాక్లెట్లు ఎక్కడివి అని అడిగింది వాళ్ళని. బాబాయ్ ఇచ్చాడు, ఇద్దరూ ఒకేసారి అన్నారు. బాబాయ్ అంటే రత్న రాజేంద్రని బాబాయ్ అని పిలుస్తుంటే రమేష్ కూడా బాబాయ్ అనే పిలుస్తున్నాడు. కానీ భర్త ఇంకా రాలేదు కదా అని ఆవిడ అనుమానం శేఖరం మీదికి పోయింది. ఆ అంత మాత్రం కూడానా, అసలు అలాంటి ముచ్చట్లు తెలిస్తేగా అనుకుంది. అయినా అడగకుండా ఉండలేకపోయింది. ఏ బాబాయ్ అని అడిగింది. ఇద్దరూ చేతులు పైకి పెట్టి చూపిస్తూ ఆ బాబాయ్ అన్నారు. అంత క్రితమే అలాంటి ముచ్చట కూడానా, అసలు అలాంటి ముచ్చట తెలిస్తేగా అని ఎసురించుకున్నా ఇప్పుడు శేఖరం ఇచ్చాడంటే ఆవిడికి సంతృప్తిగా లేదు. పిల్లలిద్దరి చేతుల్లో చాక్లెట్లు బొమ్మలు లాక్కుని అల్మరాలో పైన పెట్టేసింది. తనకి ఒక జాకెట్ గుడ్డ తేలేదు. వీళ్ళకెందుకు, ఏం అక్కర్లేదు అనుకుంది. వాళ్ళు బిక్కమొహాలేసుకొని చూస్తుంటే ఇద్దరికీ చెరో రెండు బిస్కెట్లు ఇచ్చి ఆడుకోమంది. వాళ్ళ చేత అమ్మా నాన్న అని పిలిపించుకోవాలని చాలా ప్రయత్నం చేస్తుంది కుసుమ. వాళ్ళు పిలవటం లేదు. రమేష్ అది వరకు పెద్దమ్మ పెదనాన్న అనేవాడు. ఇప్పుడు రత్నతో పాటు పిన్ని బాబాయ్ అనేస్తున్నాడు. పిల్లలిద్దరూ అరుణ దగ్గరకొచ్చి బొమ్మలు గూట్లో పైన ఉన్నాయి తీసిమ్మని అడిగారు. కుసుమ ఇష్టం లేక దాచేసిందని తెలియని అరుణ వాటిని తీసిచ్చింది. కుసుమ ఆనందమ్మ గారు ఎక్కడికో వెళ్ళి వచ్చేసరికి పిల్లలిద్దరూ ఆ బొమ్మలతో ఆడుకుంటున్నారు. ఎవరు తీసిచ్చారని కుసుమ అడిగింది. వాళ్ళు చెప్పారు. కుసుమ వాటిని లాక్కొని లోపల దాచేసింది. కుసుమ అక్క కొడుకు శర్మ చాక్లెట్లన్నీ తినేశాడు. పిల్లలకు ఇచ్చిన వాటిలో సగభాగం అతనే తినేస్తున్నాడు. కుసుమ చూసి చూడనట్లు ఊరుకుంటుంది. రాజేంద్రకిది చాలా కష్టంగా ఉంది. ఏమీ అనలేక నోరు మూసుకుని ఊరుకున్నాడు. కావాలని కుసుమ వాటిని తీసేయడం అరుణ గ్రహించి మనసులో బాధపడింది. కానీ పైకి ఏమీ అనలేదు. ఈ విషయం శేఖరానికి తెలిస్తే అతనికి కోపం వస్తుందని అరుణకి తెలుసు. ఎప్పుడైనా శేఖరం క్రింద హాల్లో ఒంటరిగా కూర్చున్నప్పుడు కానీ అన్నదమ్ములు మాట్లాడుకుంటున్నప్పుడు పిల్లలు శేఖరానికి దగ్గరగా వచ్చి మాట్లాడుతుంటే కుసుమ వాళ్ళని అటు రమ్మని పిలిచేది. శేఖరం ఇది గ్రహించినా గ్రహించినట్లే ఉండిపోయేవాడు. పసిపిల్లలు వాళ్ళని వెళ్ళవద్దన్నా మళ్ళీ ఇంకోసారి వస్తూనే ఉండేవారు శేఖరం దగ్గరికి. దగ్గరికి వచ్చిన పసిపిల్లల్ని ఎవరూ కసిరి కొట్టలేరు. కుసుమ వాళ్ళంతా ఎక్కడికో వెళుతున్నారు. సుందరి అరుణను కూడా రమ్మని పట్టుబట్టింది. అరుణ రాలేనంది. అయినా ఊరుకోలేదు. అంతవరకు ఎక్కడికెళ్ళినా సుందరి అడగలేదు. కుసుమ ఏమనుకుంటుందోనని సుందరికి భయం. ఇక నాలుగు రోజుల్లో సుందరి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందుకే సరదాగా రమ్మని అడిగింది. ఆనందమ్మ గారు కూడా రెండు మూడు సార్లు అంది, సరదాగా రామ్మ, అమ్మాయి సరదా పడుతుంది అని. కుసుమ అరుణ ఎక్కడికి రాదని, అలాంటి సరదాలే లేవని చెప్పింది ఆవిడికి. దానికి సాయం అరుణ ఎప్పుడూ ఏదో పుస్తకం పుచ్చుకుని గదిలోనే ఉండటం చూసి ఆవిడ నిజమేననుకుంది. అందుకే ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళినా రమ్మని మాట అడగలేదు. అరుణ బయలుదేరే వరకు సుందరి వదల్లేదు. ఇంట్లో శేఖరం ఒక్కడే ఉన్నాడు. కుసుమ అరుణతో అంది, మీ అన్నయ్య ఇంట్లో ఉంటాడా? ఎక్కడికైనా వెళితే తాళం చెవి ఇచ్చి వెళ్ళమను. శేఖరం అరుణ శేఖరం దగ్గరికి వచ్చి అడిగింది. శేఖరం ఇంట్లోనే ఉంటానని చెప్పాడు. అందరూ వెళ్ళాక శేఖరం సన్నజాజి పందిరి దగ్గర కుర్చీ వేసుకుని పుస్తకం చదువుకుంటూ కూర్చున్నాడు. ఒక అర్ధగంట తర్వాత గేటు ముందు కారాగిన శబ్దానికి శేఖరం పుస్తకంలోంచి తలెత్తాడు. జ్యోతి ఇంకో ఇద్దరు అమ్మాయిలు లోపలికొచ్చారు. శేఖరం ఆశ్చర్యపోయినా వెంటనే పుస్తకంలోంచి పుస్తకంలోకి చూస్తుండిపోయాడు. ఇక బృందాన్ని తీసుకురావటం మొదలుపెట్టిందన్నమాట. కానీ వాళ్ళు ఎలాంటి నాటకాలు ఆడదలిచారు. జ్యోతి వాళ్ళు లోపలికెళ్ళి వెంటనే తిరిగి వచ్చేశారు. జ్యోతి తిన్నగా శేఖరం దగ్గరికి వచ్చింది. కూడా వచ్చిన ఇద్దరు అమ్మాయిలు దూరంగా నిలబడి కుతూహలంగా ఇటే చూస్తున్నారు. జ్యోతి దగ్గరగా వచ్చి శేఖరం పుస్తకంలోంచి తలెత్తలేదు. అరుణ లేదా అంది జ్యోతి. తెలియట్లేదా? పుస్తకంలోంచి తలెత్తకుండానే జవాబిచ్చాడు శేఖరం. ఎక్కడికి వెళ్ళారు? అతని జవాబుకి కోపం వచ్చినా దాన్ని నిగ్రహించుకుంటూ అడిగింది. మీకు అనవసరం కఠినంగా చెప్పాడు. అంటే? అంతే. జ్యోతికి చాలా కోపం వచ్చింది. ఫ్రెండ్స్ ఎదురుగా తనకేదో అవమానం జరిగినట్టు బాధపడసాగింది. మేము రేపు జూలాజికల్ పార్కుకి వెళుతున్నాం. అరుణని కూడా రమ్మని చెప్పడానికి వచ్చాం. ఇలా వచ్చి వెళ్ళామని చెప్పండి. రేపు ఎనిమిదింటికి వస్తాం. రెడీగా ఉండమని చెప్పండి అంది జ్యోతి. శేఖరం లేచి నిలబడ్డాడు. అతను కోపంగా చూస్తూ అన్నాడు, అరుణ రాదు. రేపు మీరు రానక్కర్లేదు. జ్యోతికి కోపం వచ్చింది. మీరా వస్తుందిలేండి, అప్పుడు పంపిస్తారా అంది. ఆ మాటతో దూరంగా నిలబడి కుతూహలంగా ఇటే చూస్తూ నిలబడ్డ జ్యోతి ఫ్రెండ్స్ కిసుక్కుని నవ్వారు. శేఖరానికి కోపం వచ్చింది. అతనేదో విసురుగా అనబోయాడు. రాజేంద్ర రావటంతో అతను ఆగిపోయాడు. జ్యోతి ఏమీ తొట్టుపాటు లేకుండా శేఖరంతో అంది, అరుణతో చెప్పండి, మర్చిపోకండి, వస్తాం అని నమస్కారం చేసి రాజేంద్ర రాజేంద్రకు కూడా నమస్తే చెప్పి స్నేహితులతో వెళ్ళిపోయింది. శేఖరం మనసు కుతకుతలాడిపోతుంది. మీరా కూడా వస్తుంది, అప్పుడు పంపుతారా? జ్యోతి అనడం, వాళ్ళు నవ్వటం. చిచి, ఆవిడ గారు ఏం చెప్పిందో, ఆవిడో సీక్రెట్. రాజేంద్ర గంటసేపు తమ్ముడితో మాట్లాడుతూ కూర్చుని అలా తిరిగొద్దాం, వస్తావా అని అడిగాడు. నువ్వు వెళ్ళిరా అన్నాడు శేఖరం. ఇంత క్రితం ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణం ఇప్పుడు దాని రూపురేఖలు లేకుండా పోయింది. మొదట్లోనే మీరాని ఇక్కడికి రాకుండా చేయకపోవటం ఎంత పొరపాటైందో ఇప్పుడు అతనికి బాగా అర్థమైంది. జ్యోతి ఎంత మొండిఘటమో అతనికి తెలియందేం కాదు. అతని కుర్చీలో వెనక్కి వాలి రెండు చేతులు తల కింద పెట్టుకుని అలాగే చూస్తూ కూర్చున్నాడు. పరధ్యానంగా ఉన్న శేఖరం మీరా గేటు తీయడం గాని లోపలికి రావటం గాని చూడలేదు.
మీరా కూడా అతన్ని మొదట చూడలేదు. వరండా మెట్లెక్కుతూ శేఖరాన్ని చూసింది. మామూలుగా మొహం తిప్పుకుని లోపలికి వెళ్ళిపోయింది. మీరాని చూసిన శేఖరం కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. అసలే అంత క్రితం జ్యోతి రాకతో కోపంగా చిరాగ్గా ఉన్న శేఖరానికి మీరా రాకతో అగ్నిలో ఆజ్యం పోసినట్టే అయింది. మీరా లోపల ఎవరూ లేకపోవటంతో వెంటనే తిరిగి వచ్చింది. శేఖరం వచ్చి మీరాకి ఎదురుగా నిలబడ్డాడు. మీరా అతని నుంచి చూపులు విడదీసుకుంటూ వెళ్ళడానికి కదిలింది. మిమ్మల్ని రావద్దన్నా మానకపోవటంలో మీ ఉద్దేశం? అడిగాడు శేఖరం మీరా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. రావద్దనటంలో మీ ఉద్దేశం? అలాగే సూటిగా చూస్తూ అంది మీరా. అరుణ నా ఆరో ప్రాణం. అరుణ మీ స్నేహం చేసి చెడిపోవటం నేను సహించలేను. ఆ రోజు మీరా అరుణ నా ఆరో ప్రాణం అన్న మాటకి వెటకారంగా అన్నాడు శేఖరం. మీరా ఏం తీసిపోలేదు. అరుణ నా పంచప్రాణాలును. నా స్నేహం దూరమైతే అరుణ తల్లడిల్లిపోతుంది. అది నేను సహించలేను అంది. శేఖరం కఠినంగా అన్నాడు. మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ అన్నారు. నా కోపం వస్తే ఏం చేస్తానో తెలుసా? నా కోపం వస్తే ఏం చేస్తానో తెలుసా? మీకే కాదు కోపం. ఏం చేస్తావేం? మధ్యలోనే కస్సుమన్నాడు. న్యూసెన్స్ కేసు పెడతాను, పరువు నష్టం దావా వేస్తాను. శేఖరం చటుక్కున ముందు కొరికినట్టుగా ఒక అడుగు వేసి మీరా చేయి పట్టుకున్నాడు. వెంటనే మీరా రెండో చెయ్యి గాల్లోకి లేచి శేఖరం చెంపని తాకింది. శేఖరం చేతిలో చిక్కిన మీరా చెయ్యి జారిపోయింది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనకి ఇద్దరూ తెల్లబోయారు. శేఖరం వెంటనే తేరుకొని మీరా చెయ్యి అందిపుచ్చుకోబోయాడు. మెరుపులా తప్పించుకుని ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొన్ని క్షణాలు అలాగే నిలబడిపోయాడు శేఖరం. శేఖరం చేతివేళ్లు మీరా తాకిన చెంపని నిమిరాయి. అతని కళ్ళు క్రోధంతో అగ్నిగోళాల్లా ప్రజ్వరిల్లాయి. ఇలాంటి రాక్షసి కోసమా అరుణ అంత కొట్టుకుంటుంది? అందుకే అంత గర్వంగా చెప్పింది తను దూరమైతే అరుణ తల్లడిల్లిపోతుందట. ఇంతటి స్నేహితురాలు ఈ భూప్రపంచంలో ఎక్కడా దొరకదని. మీరా మాయలాడి. అప్పుడు శేఖరానికి అరుణ మీద కూడా కోపం వచ్చింది. ఏదైనా గట్టిగా అరుణని మందలిద్దామంటే ఏడుస్తూ కూర్చుంటుంది. అది తను సహించలేడు. మీరాకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. మీరా టానిక్ సీసా తీసుకుని డబ్బు ఇస్తుంటే వెనుక నుండి అక్క అని వినిపించింది. తనను కాదని ఆమె మొదట చూడలేదు. మళ్ళీ అక్క మిమ్మల్నే అని వినిపించి వెనుతిరిగింది. పన్నెండు పదమూడేళ్ల కుర్రాడు తన కేసి చూస్తూ నిలబడి ఉండటంతో ఎవరు అంది. ఆ కుర్రాడు నిక్కర్ జేబులోంచి చిన్న కాగితం మడత తీసి ఆమెకి ఇస్తూ అరుణక్కయ్య మీకిమ్మంది అన్నాడు. ఏమిటి అంటూనే కాగితం తీసుకుని మడత విప్పింది ఆమె. అరుణక్కయ్యకి జ్వరం, మిమ్మల్ని రమ్మని చెప్పింది అన్నాడా కుర్రాడు. ఇంకా నాలుగైదుగురు కొట్లోకి రావటంతో ఆమె ఆ అబ్బాయి బయటికి వచ్చారు. మీరా కూడబలుక్కుంటూ చదివింది. పెద్ద పెద్ద అక్షరాలే రాసిన అలుక్కుపోయినట్లుగా ఉన్నాయి. అందులో ఇలా ఉంది. మీరా, ఈ రోజు నుంచి జ్వరం ఆ రోజు నుంచి జ్వరం తగ్గలేదు. ఇంట్లో ఎవరూ లేరు. ఒక్కదానికే పిచ్చెక్కేట్టుగా ఉంది. ఒకసారి వచ్చి వెళ్ళు.
ఆమె తలెత్తి అడిగింది. నిన్నెప్పుడు చూసినట్లేదే, చూడకపోవటం ఏమిటి? ఏం కావాలన్నా అరుణక్కయ్య నా చేతే తెప్పించుకుంటుంది. మిమ్మల్ని చాలాసార్లు చూశాను అని వెనుతిరిగాడా అబ్బాయి. ఇదిగో బాబు ఇలారా అని పిలిచింది ఆమె. వాడు వచ్చి ఏమిటన్నట్లు చూశాడు. నీ పేరేమిటి? ఇప్పుడు పిలిచారుగా అన్నాడు చమత్కారంగా. నీ పేరు తెలియక అలా పిలిచాను అంది నవ్వుతూ ఆమె. అదే నా పేరు అని మళ్ళీ వెళ్ళబోయాడు. ఇదిగో బాబు మళ్ళీ ఏమిటన్నట్టు చూశాడు. మా ఇల్లు నీకు తెలుసా అని అడిగింది. అరుణక్కయ్య బస్సు ఎక్కడ దిగాలో చెప్పింది. ఏవో మందులు కొనాల్సి వచ్చి ఇలా వచ్చాను. నువ్వు కనిపించావు, సరే ఇచ్చేశాను అని మళ్ళీ వెళ్ళబోతూ వెనక్కి తిరిగి చూశాడు, మళ్ళా పిలుస్తుందేమోనని. మీరా నవ్వుకుంది. వాడు వెళ్ళిపోయాడు. ఆమె కూడా దారాలు కొందామని వెళ్ళింది. మళ్ళా ఆ కుర్రాడు వగర్చుకుంటూ ఆమె దగ్గరికి వచ్చాడు. అక్క అన్నాడు పరిగెత్తడం వల్ల ఆయాసపడుతూ. ఏమిటి అంది మీరా. అరుణక్కకి నువ్వెప్పుడొస్తావని చెప్పాలి, ఇప్పుడు ఇంటికే వెళుతున్నావా అన్నాడు. ఇంకా బజార్లో పనుంది, మళ్ళీ వచ్చావెందుకు? అదే అరుణ అక్క అడుగుతుంది కదా ఎప్పుడొస్తావని, అందుకే మళ్ళా వచ్చాను. పనైపోగానే వచ్చేస్తానని చెప్పు అంది మీరా. ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. ఆమె తల్లి రంగుదారాలేవో తీసుకురమ్మంది. ఆమె అవన్నీ తీసుకుని ఇప్పుడే అరుణ దగ్గరికి వెళదామా అనుకుంది. మళ్ళీ ఆలస్యం అయిపోతుందేమోనని కంగారు పడుతుంది. తల్లితో చెప్పి వెళితే మంచిదని సాయంత్రం వరకు కూర్చోవచ్చు అనుకుంది. ఆమె మేడమెట్లు రెండు మూడు ఎక్కేసరికి శేఖరం షర్టు చేతులు పైకి మడుచుకుంటూ హడావిడిగా కిందికి వస్తున్నాడు. ఆమె టక్కున ఆగిపోయింది. ఊపిరి బిగబట్టి నిలబడ్డ ఆమె పక్కగా ఆగిన శేఖరం అన్నాడు, అరుణకి జ్వరం, నేను డాక్టర్ని తీసుకురావడానికి వెళుతున్నాను, అరుణ పైన ఉంది, వెళ్ళండి అనేసి హడావిడిగా వెళ్ళిపోయాడు. అతనంత సౌమ్యంగా చెప్పటం ఆమెకి ఆశ్చర్యం వేసింది. ఆమె ఏమాత్రం శ్రద్ధగా శేఖరం ముఖంలోకి చూసినా ఒక్క అడుగు కూడా ముందుకు వేసేది కాదు. ఆమె ఒక అంగుకి రెండేసి మెట్లు చొప్పున ఎక్కుతూ పైకి వెళ్ళింది. ఆమె ఆదుర్దాగా అరుణ గదిలోకి అడుగు పెట్టింది. అరుణ మంచం మీద లేదు. బాత్రూంలో కానీ వెళ్ళిందా అనుకుంది ఆమె. వెనుక పాదాల సవడికి అరుణే వస్తుందనుకుంది ఆమె. ఏదో అనబోతూ వెనక్కి తిరిగిన మీరా గుండె కొట్టుకోవడం మానేసింది. కళ్ళల్లో ప్రతీకార వాంఛ మెరుస్తుంది. కసితో కూడిన చిరునవ్వు పెదవుల మీద నాట్యం చేస్తుంటే సుస్వాగతం అని ఉన్న రంగురంగుల అందమైన బోర్డు చేతిలో పట్టుకుని అందంగా టీవీగా నిలబడ్డాడు శేఖరం. మీరా తేరుకోవడానికి రెండు మూడు క్షణాలు పట్టింది. తేరుకున్న వెంటనే చప్పున ముందుకు వచ్చి గది తలుపులు మూయబోయింది. మెరుపులా వచ్చిన శేఖరం తలుపు సందున బూటుకాళ్ళు అడ్డుపెట్టాడు. నిప్పులు కురుస్తున్న ఆమె కళ్ళల్లోకి కొంటెగా చూశాడు శేఖరం. ఏమిటిది? ఏమిటి మీ ఉద్దేశం? రోషంతో పెదాలు అదురుతుండగా కోపంగా అడిగింది ఆమె. సుస్వాగతం పలికితే ఎవరైనా అంత కోపం తెచ్చుకుంటారా? అలా అంటూనే తలుపులు బలంగా తోసి లోపలికి వచ్చాడు శేఖరం. ఆమె వెనక్కి రెండడుగులు వేసి శేఖరం లోపలికి రాగానే గది బయటికి వెళ్ళిపోవాలని కంగారుగా ముందుకు కదిలింది. శేఖరం చెయ్యి అడ్డు పెట్టేశాడు.
ఏమిటిది? నన్ను వెళ్ళనీయండి, లేకపోతే లేకపోతే కొంటెగా నవ్వుతూ అన్నాడు. ఆమె అలా కంగారుగా కనిపించడం అతనికి వినోదంగా ఉంది. అరుస్తాను, అరిచి అందర్నీ పోగు చేస్తాను. ఏది చెయ్యి చూద్దాం. ఆమెకి ఏదో భయం లాంటిది వణుకు పుట్టించిన బింకంగా నిలబడింది. తాను కంగారు పడినట్లు అతనేమాత్రం గ్రహించకూడదనుకుంది. ఏది అరుస్తా అన్నావుగా, అరు అన్నాడు శేఖరం ఒక అడుగు ఆమె కేసి వేస్తూ. మీరా శేఖరాన్ని తప్పించుకుని విసురుగా వెళ్ళబోయింది. శేఖరం ఆమె చేయి పట్టి వెళ్లకుండా ఆపేశాడు. ఆమె రెండో చెయ్యి ఎత్తబోయింది. అది ముందే ఊహించిన శేఖరం రెండో చెయ్యిని కూడా బంధించేశాడు. ఛీ, సిగ్గులేదు కస్సుమంది మీరా. సిగ్గా? శేఖరం తమాషాగా నవ్వుతూ అన్నాడు. సిగ్గా? అదంటే నాకు చచ్చే భయం. దాని జోలికి నేను పోను, నా ఛాయలకి దాన్ని రానియను. క్షణం ఆగి అన్నాడు మళ్ళీ. అయినా ఆడపిల్లలకే లేని సిగ్గు నాకెందుకు? మీరా మాట్లాడలేదు. ఎంత మోసపోయింది తను. అతని నుండి ఎలా తప్పించుకోవాలా అని చూస్తుంది మీరా. శేఖరం మీరా చేతులు వదిలేస్తూ అన్నాడు. తప్పించుకు పారిపోవాలని చూసావా? జాగ్రత్త, ఇంట్లో ఎవరూ లేరు. ఏ అర్ధరాత్రికో కానీ రారు. నేను నీతో మాట్లాడాలి, బుద్ధిగా కూర్చో. చెవుడు కానీ లేదు కదా, నేను చెప్పింది వినపడిందా? కూర్చో. ఏడుపొచ్చినంత పనయింది మీరాకి. ఎలాగో నిగ్రహించుకుంది. నేనేం వినను, కూర్చోను రోషంగా అంది. ఇంటికొచ్చిన వాళ్ళని నిలబెట్టి మాట్లాడడం మా ఇంటా వంటా లేదు. అందులోనూ పిలిపించి చిపున తలెత్తింది మీరా. అతని కళ్ళు గర్వంతో తళతళా మెరుస్తున్నాయి. ఆమె కంపరంగా మొహం తిప్పేసుకుంది. అతను మీరాని చెయ్యి పట్టి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టబోయాడు. ఆమె అతని చేయి విదిల్చినట్టుగా తోసేసి వెళ్ళి సోఫాలో కూర్చుంది. శేఖరం కిటికీ దగ్గరగా వెళ్ళి నిలబడ్డాడు. ఆమె వెళ్ళాలంటే అతన్ని దాటి వెళ్ళాలి. అదంతా తేలికైన పని కాదని ఆమెకు తెలుసు. ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. కొద్దిగా మెడతిప్పి ఆమె కేసి చూశాడు అతను. రెండు చేతులు గడ్డం కింద పెట్టుకుని కూర్చుంది. కొద్దిగా వంచుకున్న గుండ్రని తల, చక్కని పాపిటి, సగం వాల్చిన అందమైన కనురెప్పలు. ఏదో తీవ్రంగా వాదించి వాదించి అలసిపోయిందానిలా కూర్చున్నట్టుగా ఉందా మూర్తి. కానీ అదేం కాదు. ఇక్కడే బందీగా అయ్యి తన వల్లేం కానప్పుడు ఆవహి ఆవరించే నిస్సహాయత, నిర్లిప్తత శేఖరానికి జాలేసింది. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే. ఆమె దగ్గరగా వెళ్ళి నిన్ను పిలిపించటంలో నాకెలాంటి దురుద్దేశం లేదు, వెళ్ళిపో అని వీధి గేటు వరకు దిగబెట్టి రావాలనిపించింది శేఖరానికి. మళ్ళా అంతలోనే ఆ అంతా పిలిపించి ఇలా అలా వదిలేయటమేనా? పెద్దగా కాకపోయినా చిన్నగా వార్నింగ్ ఇవ్వాలి. కాస్త ఏడిపించి వదిలేసి ఎప్పటికీ గుర్తుంటుందనే చిలిపి ఊహ కూడా కలక్కపోలేదు. మనిషి జీవితంలో మంచి చెడ్డలు నిర్ణయించటానికి రోజులే అక్కర్లేదు, క్షణాలు ఘడియలే చాలు.
వాటికంతా విలువుంది మరి. ముందేం జరుగుతుందో లీలామాత్రంగా ఏమాత్రం తెలిసినా మానవుడు జాగ్రత్త పడతాడు. కనీసం సాయశక్తులా ప్రయత్నిస్తాడు. నిజంగా కొన్ని కొన్ని అస్సలు తెలియవు. అదృష్ట గడియలు మన ముందు నించున్నా గుర్తించం. వాటి టైం అయిపోయి నిరాసక్తిగా వెళ్ళిపోతాయి. దుష్టగడియల్లో మనం తీసుకున్న నిర్ణయం భూతంలా మారి మన సహనాన్ని అంతు చూస్తుంది. శేఖరం ప్యాంటు జేబులోంచి సిగరెట్ తీసుకుని వెలిగించుకున్నాడు. కొద్దిగా కళ్ళు వాల్చి ఆమె కేసి చూశాడు. ఇదివరకటిలాగే కూర్చుంది. అతను నెమ్మదిగా వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. చివ్వున తలెత్తిన ఆమె లేవబోయింది. అతను చేయి అడ్డు పెట్టేశాడు. నీతో మాట్లాడాలి, కూర్చో. అంత కంగారు పడిపోతే ఎలా అన్నాడు. అతని చేయి తనకి తగలకుండా సోఫాలో ఒదిగి కూర్చుంది. శేఖరం కొద్దిగా చేయి ఒత్తిడికి జరుపుతూ అన్నాడు. నీకు చిన్న బహుమానం ఇవ్వాలని ఉంది. ఈ సిగరెట్ ఎప్పుడూ గుర్తుండేటట్టు ముంజేతి మీదివ్వనా, లేక అద్దంలో చూసుకోగానే ముచ్చటగా కనిపించేట్టు ఈ బుగ్గ మీదివ్వనా? మీరా కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది. అలా వెడల్పైన కళ్ళల్లో భయం భయంగా తొంగి చూస్తుంది. అది గ్రహించినట్టుగా అన్నాడతను. ఏం చెయ్యను? ఈ వాచి ఇస్తే బాగుండదు. ఈ ఉంగరం నీకు లూజ్ అవుతుంది. ఇంతకన్నా నా దగ్గరేం లేదు. మీరా మాట్లాడలేదు. ఆమె గొంతు తడారిపోయినట్టుగా ఉంది. లేవంటే అసలు నా దగ్గరేం లేవని కాదు, విలువైనవి చాలా ఉన్నాయి. కానీ అన్నీ నా గదిలోనే ఉన్నాయి. వెళ్ళి తీసుకొద్దామంటే నువ్వు పారిపోతావేమోనని భయం. మీరా పళ్ళ బిగువున చూస్తుండిపోయింది. అదేమిటి, అన్ని కబుర్లు చెప్పి అన్ని తమాషాలు చేసే అమ్మాయి గారు ముగనం పట్టేశారు? లేకపోతే రెండో చెంప ఇలా పగలగొట్టాలా అనా? మీరా కొట్టిన చెంపని చేత్తో రాసుకుంటూ అన్నాడు. మీరా మొహం తిప్పేసుకుంది. మొహం అటు తిప్పేసుకుంటే కాదు, ఇటు తిరిగి ఏదైనా కబుర్లు చెప్పు అంటూ మొహం ఇటు తిప్పబోయాడు. మీరా విసురుగా చేయి తోసేసింది. అతను తమాషాగా నవ్వుతూ అన్నాడు. ఇప్పటికైనా నేనేమిటో తెలిసిందా? చాలా ఈసడింపుగా చూసింది మీరా. ఉహుం, రోషం ఏం దిగలేదు. ఏమాత్రం తిక్కగా ప్రవర్తించినా ఏం చేస్తానో తెలుసా? ఈ పాటికి తెలిసే ఉండాలి. ఇంకా మీరా సహనం చచ్చిపోయింది. ఎలాగైనా అతన్ని ఎదిరించందే ఇక్కడి నుంచి కదిలే మార్గం లేదనుకుంది. మీరా లేవబోయింది. అతను లేవనీలేదు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.